సో హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో ఏంటిదనంటే కొంతమందికి సవారు వస్తుంది. అంటే సవారు వచ్చినప్పుడు అందరూ అంటే ఆ పర్సన్స్ ఏం చేస్తారంటే ఎగురుతారు, ధూమ్ ధూమ్ చేస్తారు. కానీ సో ఏ సవారీ కూడా పట్టరు, ఎగురుతూనే ఉంటారు. వాళ్ళకి ఏ సవారీ వచ్చిందో కూడా క్లారిటీ ఉండదు. సో వాళ్ళ గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఆ సవారీ ఏంటిది, ఆ సవారా కాదా అనే డౌట్ కూడా ఉంటుంది వాళ్ళకి. సో దీని గురించి మనం క్లారిటీగా ఈరోజు మాట్లాడదాము. అంటే డౌట్ నాకు ఒక ఇద్దరు బ్రదర్స్ అడిగి ఉండే, కానీ నేను తెలుసుకొని వీడియో చేసేసరికి లేట్ అయింది వాస్తవానికి. సో ఇక్కడ విషయం ఏంది అని అంటే ఎప్పుడైతే సవార్లు నిలబెట్టి మనకు డప్పులు ఇట్లా కొట్టి ఊదుపోగ వేసినప్పుడు ధూమ్ధామ్గా సవారు వస్తుంది వాళ్ళకి. అంటే pirla sawari దేవుడు వస్తుంది. కానీ వాళ్ళు ఏ సవారీ పట్టలేకపోతారు, వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు వాళ్ళ ట్రాన్స్లో వాళ్ళే ఉంటారు, ఎగురుతూ ఉంటారు. కానీ ఏ సవారీ పట్టరు, ఏం చెప్పడం ఉండదు, ఎటు వెళ్ళడం ఉండదు, క్లారిటీగా ఏ సవారీ అనేది కూడా వాళ్ళకి క్లారిటీ ఉండదు. సో ఇది ఎట్లా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అని అంటే జనరల్గా మనకి ఒక సవారీ వచ్చినప్పుడు మనకు అన్ని సవార్లే రావాలని ఏముండదు. ఆ టైంలో ఏం జరుగుతుంది అని అంటే మనకి బీబీ ఫాతిమా గారు అంటే ఒక తల్లి సవారీ అంటాం కదా, భూబమ్మ అంటారు, బీబీ ఫాతిమా అంటారు, ఆ తల్లి వచ్చిందని అంటారు. సో తల్లి సవారీ అంటారు. సో ఆమె వస్తే కూడా సవారీ పట్టడానికి ఏముండదు. సో ఆమె వచ్చినప్పుడు కూడా మనకి క్లారిటీగా అంటే ఇది ఎట్లా అంటున్నాను అంటే, సో తల్లి వస్తే కూడా వాళ్ళు ఏ సవారిని కూడా పట్టుకోరు. అంటే తల్లి అయితే మనం సవారీ కట్టలేం కదా. లాస్ట్కి కొన్ని ఊళ్ళల్లో లాస్ట్కి సవారీ తీస్తారు, కానీ నార్మల్ డేస్లో అయితే తల్లిని సవారీ చేసి బయటికి తీసుకొచ్చి ఎగిరేయడం అనేది, ఇక సవారీ ఇల్లులో తిప్పడం అనేది జరగదు. సో అదే ఒక ఛాన్స్ ఉండొచ్చు. అంటే ఇది క్లారిటీగా పర్టికులర్గా తల్లి వచ్చిందని నేను చెప్పలేను, కానీ బట్ కొన్ని సిమ్టమ్స్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ ఒక విషయం ఏంది అని అంటే అదే అయిపోయినాక మనకి దర్గా సవార్లు ఉంటాయి. అని అంటే ప్రతి మొహరం చేసేటువంటి ఆల్వాకి వాళ్ళకంటూ సపరేట్గా దర్గా ఉంటుంది. ప్రతి కొన్ని చోట్ల ఆల్మోస్ట్ ఉంటాయి, 90% అయితే వాళ్ళకైతే ఆల్వాకి సంబంధించిన దర్గా ఉంటుంది, లేదా మహబూబ్ సుబాన్ దర్గా ఉంటుంది. సో ఈ మహబూబ్ సుబాన్ వచ్చినా, మహబూబ్ సుబాన్ గారు వచ్చినా, లేకపోతే దర్గా సవారు వచ్చినా, ఆ దర్గాలో ఉన్నటువంటి పర్సన్ ఆ సవారు వచ్చినా కానీ మనకి క్లారిటీగా అనేది ఏం తెలియదు. మనం ఎగురుతూనే ఉంటాం, సవార్లను పట్టుకోలేకపోతూ ఉంటాం. సో ఇట్లా ఈ రెండు ఆప్షన్స్ అయితే ఉండొచ్చు అని నాకైతే మా యొక్క గురువులు కానీ వాళ్ళు చెప్పిన విషయము. మళ్ళీ ఒక విషయం ఏంటి అని అంటే సవారీ కూడా మనకి పూర్తిగా తన శక్తి మన లోపలికి ఇముడ్చుకోలేకపోతే, అంటే సవారీ వస్తుంది కానీ పూర్తిగా తన యొక్క శక్తి అనేది మన లోపలికి రాకపోతే కూడా మనకి ఇదే జరిగే అవకాశం అయితే ఉంటుందంట. సో అంటే నీతిగా కొంతమంది మా వాళ్ళు చెప్పింది ఏంటి అంటే కొద్దిగా నీతిగా ఉంటే ఉండకపోవడం కూడా వీటికి కారణాలు ఉంటాయి. సో మనం పండగ టైంలో, పండగ అయిపోయినాక కూడా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటే మాత్రమే ఆ యొక్క ఫుల్ శక్తి మన మీదకి అయితే రావడం అనేది జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో ఈ సెకండరీ. Then మళ్ళీ థర్డ్ విషయం ఏంది అని అంటే ఖచ్చితంగా మనకి ఒకవేళ ఆల్వాలు ఉన్నటువంటి సవారీ ఏదైనా వస్తే మనకి వచ్చినప్పుడు కానీ రాకముందుకు కానీ ఆ సవారీ అనేది కలలోకి వచ్చి మనకు చూపెట్టడము, అవపడము, లేకపోతే సవారీ మనకు అదే సవారీ అంటే మనకు వచ్చే సవారీ ఊరికే కలలో అవపడము, మనం ఎత్తుకున్నట్టు ఎగరడము, లేకపోతే మనము దూకుతున్నట్టు ఎత్తుకున్నట్టు ఇదంతా కూడా కలలో అవపడుతూ ఉంటుందంట. సో దాన్ని బట్టి కూడా మనకి ఏ సవారీ అనేది మనం క్లారిటీగా తెలుసుకోవచ్చు అన్న థాట్ అయితే మా వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ ఇది అన్నట్టు ఓవరాల్గా ఇక్కడ విషయం ఏంది, అసలు ఇవన్నీ ఏం సిమ్టమ్స్ లేవు, మరి ఒకవేళ సవారీ అట్లా కలలో అవపడితే ఏం చేయాలి అని అంటే, మీరు ఇది ఎప్పుడైతే సవారీ మూమెంట్ తీసుకునేటప్పుడు మీకు సవారీ వచ్చే ముందే ఆ సవారీని మీరు ఎత్తుకొని ఆ హాల్ తీసుకున్నట్లయితే మీకు ఆ సవారీతోటి లింక్ అనేది అంటే పూర్తి శక్తి అనేది మీ లోపల ఇముడ్చుకొని మీరు అదే సవారీ పట్టుకొని ఎగరడం అయితే జరగడం జరుగుతుందంట. ఇది ఎప్పుడు మనకి నేను చెప్పిన సెకండరీ కేసు అంటే మన కలలో అవపడము, మనకు ఊరికే చెప్పడము, మనం ఎగురుతున్నట్టు మన కలలో అవపడము, ఇదంతా జరుగుతాయి. సో ఇది అన్నట్టు. ఇంకో విషయం ఏంది, ఇది ఏం జరుగుతలేదు, అసలు సవారీ వస్తుందా అని కూడా చాలామందికి ఒక అపోహ పెట్టుకుంటారు. నేను ఏం చేస్తలేను కదా, అసలు నాకేం అర్థమవుతలేదు, ఈ సగం సగం ఏంది, నేనేం అందరు పట్టుకున్నట్టు నేను పోయి పట్టుకోలేకపోతున్నా అని. సో ఈ యొక్క వస్తుందా నాకే నిజమేనా అనే ఒక భావన ఉంటే కూడా ఆ యొక్క పూర్తిగా సవారీ వచ్చేటువంటి విషయం కూడా ఆగిపోతుంది. అంటే మీరు కొద్ది సగం సగం వచ్చింది ఫస్ట్, మీరు ఇట్లనే నమ్మకం తక్కువ ఉండి నిజమా కాదా నిజమా కాదా అనే ఒక నమ్మకంలో అట్లనే ఉంటే మనకి ఆ పూర్తి సవారీ అనేది నిండదు అని చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఎప్పటికీ అట్లనే ఉండే అవకాశం ఉంటుందని కూడా హెచ్చరించడం అయితే జరిగింది. సో ఇది అన్నట్టు ఇవి మూడు సిమ్టమ్స్ వాళ్ళైతే నాకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసారు. సో ఇట్లా ఇట్లా ఉంటుంది అని. అయితే ఇక ఇది ఓన్లీ ఇప్పుడు చెప్పే విషయం ఓన్లీ నా దృష్టికి సంబంధించిన విషయం మాత్రమే. అంటే ఏంది, ఒకవేళ మనకు సవారు వస్తుంది, మనకి ఏం అర్థమవుతలేదు, ఇది ఓన్లీ నా దృష్టినే. మా గురువులను అయితే నేను అడిగినా ఓకే చేసుకోవచ్చు అని ఈ విషయం గురించి చెప్పడం జరిగింది. సో అదేంటిదని అంటే మనకి క్లారిటీగా మీరే ఒక సవారీని చేయించి అని అంటే మీరు మీది ఏదైతే దేవుడు అనుకుంటారో సరే, అది imam hussain కానీ లేకపోతే imam khasim గారు కానీ, సో వాళ్ళ పేరు మీదుగా మీ అంతటా మీరే అంటే మీ డబ్బులు పెట్టుకొని ఒక చిన్న సవారీ, మరీ ఎక్కువ కాస్ట్ పెద్దది కాకుండా, సో మీకు తోచినంత వరకు పెట్టేసి ఒక సవారీ, కొత్త సవారీ చేయించుకొని దానికి మీరు అనుకున్న విధమైనటువంటి ఎవరినైతే imam khasim అయితే ఆయన పేరు మీద యంత్రబలం ప్రాణప్రతిష్ఠ చేయించిన తర్వాత మీరు తీసుకొచ్చుకొని మీరే కొత్త సవారీ అదే సవారీని మీ యొక్క సవారీలాగా ఎత్తుకోవడం అయితే చేయడం అనేది నా ఉద్దేశము. ఎందుకనంటే నేను ఈ మాట ఎందుకన్నానంటే ఎప్పటికీ చాలా సంవత్సరాలు ఇప్పుడు ఆ బ్రదర్ చెప్పింది ఏంటంటే 5 years 6 years నుండి ఒక మాట చెప్పడం జరిగింది. సో 5-6 years నుండి ఏం లేదంటే చాలా బాధాకరమైన విషయం అది. అది ఆ బాధ బయట వాళ్ళకి అర్థం కాదు, కానీ మనకు తెలుస్తుంది. అయ్యో నీకు సవారు వచ్చి ఏం లాభం, నేనేం పట్టులు లేదు చెప్పులు లేవు, అసలు నాకు ఏ సవారు అనేది కూడా అర్థమవుతలేదని చాలా బాధగా ఉంటారు. సో దీని బాధపడే బదులు ఇప్పుడు సరే మనకి ఆయనకి ఇచ్చేకాడికి ఆయన శక్తిని మనకైతే ఇచ్చిండు, దాన్ని మనం ముందుకు ఎట్లా తీసుకుపోవాలనేది ఆలోచించి సో మనమే ఒక కొత్త సవారీ చేయించుకొని దానికి తగినట్టుగా, అంటే ఇక్కడ మళ్ళీ విషయం ఏంది అని అంటే అసలు ఇది చెప్పుడు మర్చిపోయినా నేను. ఇప్పుడు మనకి సవారు వస్తుంది, ఏ సవారు అనేది క్లారిటీ తెలియకపోతే వేరే వాళ్ళు చెప్తారు. అంటే మన యొక్క బ్రదర్స్ కానీ, అంటే మనతో మన కమ్యూనిటీలో ఉన్నటువంటి సవారి చెప్పే వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా అడిగి తెలుసుకోవచ్చు, అసలు ఎందుకు వస్తలేదు, ఏంది కారణము, నాకు ఏ సవారు ఎందుకు పడతలేమని కూడా వాళ్ళు కూడా క్లారిటీ ఇస్తారు కదా. సో దాని గురించి వాళ్ళు లేకపోతే ఈ సవారు వస్తుంది నీకని వాళ్ళు కూడా చెప్తారు. సో ఏ సవారు అనేది మనకు డౌట్ ఉంటాయి, లేకపోతే ఇట్లా రాకపోవడానికి కారణం ఏందని వాళ్ళు కూడా మనకు చెప్పడమే జరుగుతుంది. దాన్ని బట్టి కూడా మనం మూవ్ కావచ్చు, తప్పేం లేదు. సో వాళ్ళు ఖచ్చితంగా ఈ సవారు వస్తుంది మీకు, సో మౌలాలి గారు వస్తున్నారు అనే ఒక మాట మనకు చెప్పేది ఉంటే, సో అదే పేరు మీద మనం కొత్త సవారీ చేయించేసి మనం దాన్ని కరెక్ట్గా తీసుకొచ్చేటప్పుడు కూడా నియమ నిబంధనలతోటి తీసుకురావడము అదంతా చేసేసి మనము క్లారిటీగా సవారీని అయితే మనం తీసుకుపోయి ఆల్వాలు తిప్పడము, ఇక మనమే దాన్ని ఎత్తుకొని మన ఇంటి సవారీలాగా చూసుకొని చేసుకోవడం. ఇది చేస్తే మీకున్న సవారీ అనేది దానికి ఇక లింక్ అయిపోతుంది. సో మీరు అదే సవారీగా మీ వంశపారంపర్యంగా మీకు ఇక మీ తదితరాల వాళ్ళకు కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఇది నా ఉద్దేశం మాత్రమే, అది చెయ్యండి ఇలానే అనేది కాదు. బట్ మీ దగ్గర ఉన్నటువంటి మీ పెద్దల యొక్క సలహా కూడా తీసుకోండి. కానీ అలానే ఉంటే మాత్రం ఎప్పటికీ అలానే ఉంటే అది బాధాకరమైన విషయం కాబట్టి వచ్చే లాభం లేదు రాక లాభం లేదు అన్న థాట్ కాబట్టి. సో ఇది నా ఆలోచన, నాకున్న అనుభవం ప్రకారం అయితే నేను ఇది చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళు ఏమైనా తప్పు చెప్పేది ఉంటే ఖచ్చితంగా క్షమించండి. సో ఇది అన్నట్టు విషయము. అండ్ ఇక్కడ విషయం ఏంటి అని అంటే చక్కగా చేసుకోవడానికి చాలా చోట్ల తిరిగి యంత్రాలు తంత్రాలను తెచ్చుకొని మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది దృష్టిలో పెట్టుకొని నేను ఈ మాట చెప్పిన, అదేదో డబ్బులు వేస్ట్ అక్కడ వాడికి వీనికి ముంచే బదులు సో మనమే దేవుణ్ణి చేసుకుంటే ఆయన ఖచ్చితంగా మనకైతే తోడుంటాడు కదా అన్న థాట్లో అయితే ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫైగా నేను తెలుసుకొని మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో అది అన్నట్టు ఖచ్చితంగా మీరైతే ఆ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. లేకపోతే మన ఇన్స్టా ఐడి ఉంటుంది, ఒకవేళ నాతో మాట్లాడాలనుకుంటే మన ఇన్స్టా ఐడి ఉంటుంది. సో లాస్ట్కి పెడతా ఫోటో, దాన్ని మెసేజ్ చేయండి, కొద్దిగా లేటర్ రిప్లై అయితే ఇస్తాను. సో ఇది అన్నట్టు వాట్సాప్ నెంబర్కి అయితే కాల్ చేయకండి, అది నేను ఓన్లీ ఏమన్నా మనం కడాసి ఇట్లా సెండ్ చేసేటప్పుడు యూజ్ అయితే జరుగుతుంది. సో అంతే. Thank you so much for watching our video. Thank you.